డీఎస్సీ పరీక్షలు గురువారం ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. ఈ మేరకు విద్యాశాఖ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. పరీక్షా కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు చర్యలు చేపట్టారు. ప్రతిరోజు రెండు షిఫ్టుల్లో పరీక్షలు నిర్వహించనున్నారు. కాగా నేటి నుంచి ఆగస్టు ఐదు వరకు ఈ పరీక్షలు కొనసాగనున్నాయి. siddipet జిల్లా కేంద్రంలోని ఇందూర్ ఇంజనీరింగ్ కళాశాలలో యాభై మందికి గాను నలభై ఐదు మంది హాజరు కాగా ఐదుగురు గైర్హాజరయ్యారు. అలాగే వెరిటస్ వెరీ చూస్ కంప్యూటర్ కేంద్రంలో నూట యాభై ఒక్క మందికి గాను నూట ముప్పై ఐదు మంది హాజరయ్యారు. కాగా పదహారు మంది గైర్హాజరయ్యారు. పట్టణంలో ఉన్న రెండు సెంటర్ల వద్ద police commissioner doctor B Anuradha ఆదేశానుసారం పోలీసులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. పరీక్ష రాయడానికి వచ్చిన ప్రతి వ్యక్తిని డిఎఫ్ఎండి ద్వారా పూర్తిగా తనిఖీ చేసి పరీక్షా కేంద్రంలోకి అనుమతించారు. Three town inspector Vidyasagar, two town inspector Upender, police సిబ్బంది రెండు సెంటర్ల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఇప్పుడు ఏం చెప్పబోతుందో అది మైండ్లో ఇప్పుడు ఇప్పుడు అది అది అవసరం లేదు.
అంటే ఇప్పుడే మీరు ఒక ఇంకా కాలే, ఇంకా ఇంకా టైం ఉంది, ఫైవ్ మినిట్స్
ఇప్పుడు ఇప్పుడు minimum fifteen minutes thirty minutes ఉంటే అప్పుడు అది వాళ్ళు ఆ ఆలోచన లేని వాళ్ళు మర్చిపోతారు దాన్ని.
సార్.
ఇప్పుడు ఉంటే అది దాని మీద ఇంపాక్ట్.